తప్పేంటి? తొంభై తొమ్మిది పైసలకే పెట్టుబడిదారులకు భూములు ఇస్తే తప్పేంటి? తొంభై తొమ్మిది పైసలకే నేను ఇస్తాను, తప్పేంటి అని నారా లోకేష్ బాబు గారు మాట్లాడుతున్న మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నారా లోకేష్ బాబు గారు మాటలు వినే ముందుగా ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి విన్న తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం. ఒక్కసారి మన గొంతు పది మందికి చేరాలంటే ఖచ్చితంగా మీరు లైకులు కొట్టాలి. లైకులు కొట్టిన తర్వాత వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయాలి. ముందుగా మీరు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అప్పుడే మన గొంతు రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ప్రజలకు మేలు చేస్తున్నారు అనేది కరెక్ట్గా మనం విశ్లేషించగలుగుతాం. ఇప్పుడు నారా లోకేష్ బాబు గారు ఏమంటున్నారు ఒక్కసారి మనం వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
సార్, మీరు కంపెనీ తీసుకొస్తున్నారు కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజాన్ని కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించడానికి ఉన్నాం ఇక్కడ. వాళ్ళ ఐదు సంవత్సరాల్లో చేయలేంది మేము పద్దెనిమిది నెలలు చేసాం. ఈరోజు కాగ్నిజెంట్ ఎందుకు వచ్చిందండి? టీసీఎస్ ఎందుకు వచ్చింది? గూగుల్ ఎందుకు వచ్చింది? ఇన్సెంటివ్స్ తో పాటు భూమి కూడా తక్కువ ధరతో మేము అందిస్తున్నాం కనుక వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఈ రోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్చితే ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం number one, twenty five percent వచ్చింది. దాని తర్వాత రాష్ట్రం దాదాపు ఏడు పది శాతం అని ఎన్నుకుంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నిన్న మీటింగ్ లో చెప్పాను, sir we will celebrate when it is fifty percent, fifty percent అని మీరు గమనించండి. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అంటే ఇచ్చాపురం టు కుప్పం పెట్టుబడులు తీసుకొస్తున్నాం. Decentralised development, cluster based approach అనేది మేము చేస్తున్నాం.
చూసారుగా, ఇస్తే తప్పేంటి? నేను పెట్టుబడులు తీసుకొస్తున్నాను, తొంభై తొమ్మిది పైసలకే ఇస్తే తప్పేంటి అని అంటున్నారు. ఇవ్వచ్చండి. మీ సొంత ఆస్తులు ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా మీరు పెట్టుబడిదారులకైనా ఇవ్వచ్చు, ఇంకొకరికైనా ఇవ్వచ్చు, ఇంకొకరికైనా ఇవ్వచ్చు. మీరంటున్న పెట్టుబడిదారులు ఊరు పేరు లేని కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇస్తున్నారు. దొంగ కంపెనీలకి, బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టే కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నారు అని ప్రజలు అడుగుతున్నారు, విలేకరులు అడుగుతున్నారు. ఊరు పేరు లేని ఉర్సా కంపెనీకి, అది ఒక కంపెనీ కాదు, పాడు కాదు, నారా లోకేష్ బాబుకు సంబంధించిన ఒక ఐటీడీపీ కార్యకర్తకు ఉర్సా కంపెనీ ఊరు పేరు లేని కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకే దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల భూములేమో ఇచ్చేసినట్లు మనకు గతంలో వార్తలు వచ్చాయి. అదేవిధంగా విజయవాడలో ఆర్టీసీ భూమి లూలు మాల్కి ఇచ్చారు. ఈ లూలు మాలు బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టే కంపెనీ అని క్లియర్గా వార్తలు ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నారు. ఈ లూలు మాల్ అనే సంస్థ ఒక ఫ్రాడ్ కంపెనీ, బ్యాంకులకు రుణాలు ఎగ్గొడుతుంది, ఇది పెట్టుబడులు పెట్టేదేమీ లేదు, ఉద్యోగాలు కల్పించేదేమీ లేదు అంటున్నారు. అలా ఊరు పేరు లేని కంపెనీలతో మీరు లోపాయికారి ఒప్పందాలు చేసుకుని వేల కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను దారాదత్తం చేస్తానంటే ఇక్కడ ప్రజలెవరూ చూస్తూ ఊరుకోరు. లోకేష్ బాబు గారు, మీరు ఎంత ధైర్యంగా నేను ఇస్తాను, పెట్టుబడులు వస్తాయి, ఏం గూగుల్ కంపెనీ అని అంటున్నారు. గూగుల్ డేటా సెంటర్ మీరు తెచ్చిందా? ఆదానీ డేటా సెంటరే Google data centre. Jaganmohan Reddy రెండు వేల ఇరవై ఒకటిలోనే దాన్ని తీసుకొచ్చాడు. ఆదానీతో టైఅప్ అయితే ఆ రోజు మీరు ఆదానీ పైన అమెరికాలో కేసు పెట్టారు. ఆదానీ ఒక ఫ్రాడు, దుష్ప్రచారం చేశారు ఆదానీ పైన. ఈరోజు అదే ఆదానీ గూగుల్తో టైఅప్ అయ్యి గూగుల్ డేటా సెంటర్లని పేరు మార్చి మీరు పబ్లిసిటీ చేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పెట్టుబడులను మీరు మా మేము తెచ్చాము అని పెట్టుబడులతోని ప్రచారం చేసుకుంటూ ఊరు పేరు లేని కంపెనీలు అన్నిటికీ, ఫ్రాడ్ కంపెనీలన్నిటికీ కూడా మీరు తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇస్తానంటే ప్రజలెవరూ కూడా చూస్తూ ఊరుకోరు. అది మీరు గమనించుకోవాలి. వేల కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను మెడికల్ కాలేజీలు అమ్మేస్తాము అంటే ఎవరు ఊరుకోరు. ప్రభుత్వం నుండి మేము జీతాలు ఇస్తాం, కానీ మెడికల్ కాలేజీ మాత్రం వాళ్ళు నడుపుతారు, ప్రభుత్వం అండర్లోనే ఉంటుంది. కానీ ఫీజులు మాత్రం విద్యార్థుల దగ్గర విపరీతంగా లాగుతారు, ఉచిత వైద్యం మాత్రం ఉండదు. ప్రైవేటు మెడికల్ కాలేజీలకు ప్రభుత్వ భూములను దారాదత్తం చేసి వాడేమన్నా ఉచితంగా విద్య అందిస్తాడా? ఉచితంగా వైద్యం అందిస్తాడా? ప్రభుత్వ భూముల్ని ఉచితంగా మేము దారాదత్తం చేస్తామంటే మీ ఆస్తులు ఏదైనా ఉంటే ఇచ్చుకోండి, ప్రభుత్వ భూముల్ని ఉచితంగా ఇస్తాను, దానివల్ల ప్రయోజనం ఏదైనా ఉంటే ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు టీ టీసీఎస్ కాగ్నిజెంట్ అన్నారు. టీసీఎస్ మీరు తెచ్చిందా అండి? గత ప్రభుత్వంలోనే టీసీఎస్ విశాఖపట్నంకి రావడం జరిగింది, ఇన్ఫోసిస్ కూడా రావడం జరిగింది, వాళ్ళ కార్యకలాపాలు కూడా గత ప్రభుత్వంలోనే ప్రారంభించారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పెట్టుబడులన్నీ మావి మావి అని చెప్పుకుంటూ మీ నాన్నని మించిపోతున్నారు అబద్ధాలు చెప్పే దాంట్లో? ఒక కంపెనీ పెట్టుబడి పెడతా ఉందంటే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తూ ఉంది, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తూ మన రాష్ట్రంలో నిరుద్యోగులకు సహాయపడతా ఉంది.
మన రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా ఆ కంపెనీ వల్ల? ఆ కంపెనీ పెట్టుబడులు పెట్టడం వల్ల మన రాష్ట్రానికి ఏం ఉపయోగం? అవన్నీ ఆలోచించుకొని ఎవరైనా రాయితీలు ఇస్తారు, కరెంట్ రాయితీ ఇస్తారు, వాటర్కి కావాల్సిన రాయితీ ఇస్తారు, కావాల్సింటే భూములు కూడా మన మార్కెట్ వాల్యూ కన్నా ఇంత పర్సంటేజ్ తగ్గించిస్తారు. వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహకాలు, మీరు ధైర్యంగా బిజినెస్ చేసుకోవచ్చు అనే భరోసాను కల్పిస్తారు. మా రాష్ట్రంలో మీ పైన ఒత్తిడి ఉండదు అని భరోసాను కల్పిస్తారు. అంతేగాని నాకు తెలిసిన వాళ్ళందరికీ ఊరు పేరు లేని కంపెనీలకి ప్రభుత్వ భూములను దారాదత్తం చేసేస్తాను, తొంభై తొమ్మిది పైసలకి ఉచితంగా ఇస్తాను అంటే మీ సొంత ఆస్తులు ఇచ్చుకోండి. మీరు లోపాయికారి ఒప్పందాలతో కమిషన్ల కోసం కక్కుర్తు పడతానంటే ఈడ ఎవరు ఒప్పుకోరు లోకేష్ బాబు గారు. మీరు చెప్పేది చాలా చాలా తప్పు. ఎంత ధైర్యంగా లోకేష్ బాబు గారు నేను తొంభై తొమ్మిది పైసలకే ఇస్తే తప్పేంటి అని మాట్లాడుతున్నారు. ప్రజలు మీరు కామెంట్ల రూపంలో మీరే మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.